మాతాపితృదేవతాభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. ఆ శ్రీకృష్ణ పరమాత్మ మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాము. ఈ రోజున శేష మునీంద్ర ఆశ్రమం తిరువూరు నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఆ సందర్భంగా ఈ రోజున భగవద్గీతలోని 7వ అధ్యాయము అయినటువంటి 3వ శ్లోకం గురించి చెప్పుకుందాం. 3వ శ్లోకంలో ఏ విధంగా ఉందంటే, మనుష్యాణాం సహస్రేషు కచ్చిజ్జతతి సిద్ధయే ఏ యతతామపి సిద్ధానాం కచ్చిన్మా వేత్తి తత్వతః అని చెప్పబడుతుంది. అంటే ఓ అర్జున, పరమాత్మ అయిన నన్ను తెలుసుకోవటం కోసం మనుషులంటి వారు అంటే శరీరం ధరించినటువంటి శరీరాన్ని ధరించినటువంటి జీవుడు మానవులు ఒక 1000 మంది కనుక ఉంటే ఆ 1000 మందిలో ఏ ఒక్కడో నా గురించి ఆలోచన చేస్తూ ప్రయత్నం చేస్తూ సాధన చేస్తూ ఉంటాడు. అలా సాధన చేసిన వాళ్ళు 1000 మంది కనుక అయితే ఆ 1000 మందిలో కూడా గట్టిగా సాధన చేసేవాళ్ళు ఒక్కరే ఉంటారు. అలా గట్టిగా సాధన చేసిన వాళ్ళు కనుక 1000 మంది ఉన్నట్లయితే ఆ 1000 మందిలో ఒక్కడు నా గురించి తెలుసుకుంటాడు అని చెప్పబడుతుంది. అంటే మన యొక్క జీవునికి ప్రకృతి అనగా మాయ అనగా ఒకటే. అలాంటి ఆ మాయలో పడి ప్రతి మనిషి సుఖ సంతోషాలకు భోగాలకు అలవాటు పడి వాటిని వదులుకోలేక పరమాత్మను గురించి అసలు ప్రయత్నమే చేయడు. అలా చేస్తే వాని యొక్క పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఎన్నో జన్మల్లో సాధన చేస్తే మాత్రమే అతను చెయ్యటానికి అర్హుడవుతాడు, సాధన చేస్తాడు, నన్ను తెలుసుకుంటాడు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మనిషి కూడా తప్పనిసరిగా సాధన చేస్తూనే ఉండాలి అని చెబుతూ ఉన్నాడు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.